మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
యాక్చువల్గా నేను ఇందాక మీరు ఇంటర్వ్యూకి వస్తున్నారు, పలాని పృథ్వీరాజ్ గారు వాళ్ళ అమ్మాయి వస్తుందని చెప్పినప్పుడు మా టీం కూడా నాకు అదే చెప్పారు. ఇగో ముందే చెప్తున్నాను, అందరి హీరోయిన్లకు కలిపినట్టు పులిహోరలు నన్ను అక్కడ కలిపావు అనుకో, పృథ్వీరాజ్ గారి డాటరు నీ ఇష్టం, మరి ఇంక ఇండస్ట్రీలో ఉండాలని అంటే కలుపు అన్నట్టుగా చెప్పారు మా వాళ్ళు. సో అందుకని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అటువైపు కూడా పెద్దగా చూడట్లేదు నేను యాక్చువల్గా.
సార్ 37 ఇయర్స్లో 37 ఇయర్స్ ఇండస్ట్రీలో ట్రావెల్ అవ్వడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు సార్.
అవును,
ఆయన నటుడు అనను నేను, ఆయన విలక్షణ నటుడు అంట.
ఎగ్జాక్ట్,
నా దృష్టిలో ఒక చిరంజీవి గారు కానీ, ఒక నాగార్జున గారు కానీ, రజనీకాంత్ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, ఇంకా మనం చెప్పుకుంటూ వెళ్తే ఇంకో కొంతమంది ఉన్నారండి. వాళ్ళందరూ నేను నటులు అననండి, వాళ్ళందరూ విలక్షణ నటులు.
ఎస్,
వాళ్ళని చూసి మా లాంటి జనరేషన్ వాళ్ళు ఇప్పుడు వచ్చే యంగర్ వాళ్ళు, అంటే ఇప్పుడు వచ్చే అప్కమింగ్ యాక్టర్స్ అందరూ చాలా నేర్చుకోవాలి సార్. ఇండస్ట్రీ అనేది ఓన్లీ ఫేమ్ ఒకటే కాదు సార్, బాధ్యత.
బాధ్యత కూడా.
ఒక హీరో, ఒక డైరెక్టర్ ఒక మూవీ సిగ్నేచర్ చేశారంటే అంటే ఆ ఒక్క మూవీ మీద 200 మంది ఉపాధి ఉంటుందండి.
ఎగ్జాక్ట్,
24 క్రాఫ్ట్స్ అండి. I believe that I strongly. నాకు నా లైఫ్లో సాటిస్ఫాక్షన్ అంటే నేను ఒక మంచి హీరోని అవుతే నా వల్ల ఒక 200 కుటుంబాలు, అదే నా యొక్క ఆశయం, బతుకుతాయి కదా, తింటారు కదా. మనకు కనిపించేది ఓన్లీ వీళ్ళే కనిపిస్తారు సార్, కానీ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక లైట్ మ్యాన్ ఉంటాడు.
వీళ్ళే కనిపిస్తారు. అవును.
అతనికి నలుగురు, ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, ఒక భార్య ఉండొచ్చు, ఒక family, cameraman, camera assistants, director assistants, ఇంకా లైట్ ఫోకస్ వాళ్ళు, ఇంకా ప్రతి ఒక్కరండి. సో మనం అంటూ నిలబడాలి. ఇక్కడ ఫేమ్ కోసమో డబ్బుల కోసమో కాదు సార్, ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ ఇండస్ట్రీ అనేది. కళామ తల్లిని నమ్ముకుని ఉంటే గివప్ అంటే నేను ఇప్పుడు వచ్చే సవినయంగా చెప్పేది అంటే ఇప్పుడు వచ్చే ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో గివప్ ఇవ్వకండి, అస్సలు గివప్ ఇవ్వకండి, ప్రయత్నించండి, పోరాడండి. శ్రీశ్రీ గారు ఒక కవిత రాశాడు, నాకు అది ఎక్కడో ఎప్పుడు మైండ్లో ఉంటుంది. లేమిత్రం అనే మానసిక సంఖ్యలో తెంచుకొని బయలుదేరు, కుదిరితే పరిగెత్తు, అదే చేత కాకపోతే నడుస్తూ వెళ్ళు, అదే చేత కాలేదా పాకుతూ వెళ్ళు, ప్రయత్నం చేయకుండా ఓడిపోకు. ఎందుకు పనికిరాని సముద్రపు అలలు ఎగిసి ఎగిసి పడుతుంటే నీ శరీరంలో చీము, నెత్తురు, రక్తము, కళ్ళు, చెవులు, ముక్కు, కాళ్ళు ఇన్ని పనిచేస్తున్నప్పుడు నువ్వు ఎంత పోరాడాలి అనే ఆ ఒక కవితకి నేను ఆయన రాసిన అక్షరానికి ఇప్పటికి కూడా నాకు ఎన్నో బాధలు వచ్చినాయి. ఎన్నోసార్లు బాధపడ్డా, ఎన్నోసార్లు ఏడ్చిన రోజులు ఉంటాయి, ఎన్నోసార్లు తిట్టిన రోజులు ఉంటాయి, ఎన్నోసార్లు ఫ్యామిలీ మనల్ని అవమానించిన రోజులు ఉంటాయి, మీరు మీ కొడుకు ఏంట్రా ఇలా అని బయటికి వెళ్ళిన రోజులు ఉంటాయి. కానీ అవన్నీ లెక్క చేయకుండా నిలబడ్డ రోజే ఈ మన కళామ తల్లి మనల్ని నిలబెడుతుందని నేను స్ట్రాంగ్ బిలీవ్ చేస్తాను సార్.
ఎందుకు ఆ కళ్ళల్లో నీళ్ళు అక్కడ ఆగిపోయాయి?
బాధ సార్ అదంటే ఈ 6-7 ఇయర్స్ పడ్డ ఆ బాధ అది చెప్పుకోలేను. అంటే ఈరోజు మేము ముందు కూర్చున్నా.
<laughs> మీరెందుకు యాడ్ చేస్తారు?
యాజ్ ఏ బ్రదర్గా అడుగుతున్నాను, ఏదో చెప్పుకోలేక లోపల లోపల మదన పడుతూ ఉన్నారు,
ఎగ్జాక్ట్లీ.
ఏంటి?
అది it's emotion. Movie అంటేనే ఎమోషన్. ఇది ఏదో గ్లిజరిన్ పెడితే వచ్చే ఎమోషన్ కాదు ఇది. అంటే ఒక సినిమాలో నిలబడాలి అంటే చాలా కష్టాలు ఉంటాయి. I mean ఇది ఏడవడం కరెక్ట్, అది నాకు లోపలికి వెళ్ళి.
లేదు లేదు, నేను చెప్తున్నాను కదా, యాజ్ ఏ బ్రదర్గా నేను అడుగుతున్నాను, ఏదో చెప్పుకోవాలి, సమయం వచ్చినప్పుడు మాట్లాడాలి దాని గురించి అని ఏదో ఆపుతున్నారు.
సమయం వచ్చింది, ఇప్పుడు నిలబడ్డే సమయం వచ్చింది. అంటే మాలాంటి యాక్టర్లను ఎంకరేజ్ చేసే ఇట్లాంటి డైరెక్టర్స్.
ఓకే.
It's okay.
లేదు లేదు, ఆయన ఏదో చెప్పుకోవాలనుకుంటున్నారు.
Yeah!
అంటే ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేసే డైరెక్టర్స్ అండి. Narasimha Nandi గారు ఒకరు, సంపత్ నంది గారు, ఇంకా చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదండి. కానీ మా ప్యాషన్ని, ఆ పిచ్చిని గ్రహించి వీళ్ళు నిలబడాలి, వీళ్ళకి ఇవ్వాలి అనే అది ఆ వైబ్రేషన్ వేరు ఉంటుంది సార్. అది నేను నా లైఫ్లో మర్చిపోలేని వాళ్ళంటే వీళ్ళిద్దరు. నన్ను ఒక స్ట్రాంగ్ పర్సన్ చేశారు. ఏ నువ్వు నిలబడతావు, నువ్వు మంచి యాక్టర్వి, నువ్వు చెయ్యి, ప్రయత్నం చెయ్యి అని వాళ్ళు ఎంతో పుష్ చేశారు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏంట్రా ఈ జీవితం ఇంత చదువుకొని అని అనిపిస్తుంది. But no, I want to stand here.
యాక్చువల్గా నేను ఇంటర్వ్యూ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇంటర్వ్యూకి ముందు అంటే తనతో కొద్దిసేపు కమ్యూనికేట్ అయినప్పుడు చాలా యాక్టివ్గా అనిపించాడు, కానీ తను ఏడుస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే యాక్టింగ్ పరంగానైనా పర్సనల్గా ఏమన్నా ఉందా?
No, personal is I'm so happy. God give me a great life. నేను చదువుకున్న నా శాలరీ చాలా ఉంటుంది. సో దీనికోసం నాకు అంత మంచి అమ్మా నాన్న, మంచి ఫ్యామిలీ, గ్రేట్ ఫ్యామిలీ ఉంది. సో నాకు ఇంకేం బాధ ఉంటుందండి? బాధ అంతా ఇక్కడే, ఇక్కడ నిలబడాలి. ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళు మనం మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ మన క్యారెక్టర్ని నేను వదులుకోను.
కానీ ఒకటైతే చాలా స్ట్రాంగ్గా చెప్తాను విక్రమ్, మీకు అన్నిటికీ సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. మేము కూడా అందుకోలేని స్థాయికి మీరు వెళ్తారు. I hope ఖచ్చితంగా జరుగుతుంది అది.
Thank you, thank you.
Nice.
Yes.